ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన సుబ్రహ్మణ్య స్వామి గుడి చూపించబోతున్నానండి.
ఐదు తరాలు
ఇక్కడ ఐదు తరాల బట్టి సుబ్రహ్మణ్య స్వామి స్వయంభుడిగా వెలిసినాడండి. సుబ్రహ్మణ్య స్వామి నమః. ఇక్కడైతే ఒక వ్యక్తి ఉన్నారండి, ఆయన తెలుసుకుంటారు, ఈ చరిత్ర ఏంటన్నది తెలుసుకుంటారు.
చరిత్ర.
ఏమంటే సుబ్ర సేకండ్ కోటేశ్వర గారు ఈ గుడి గురించి చెప్పారు కదా, అసలు ఈ గుడి గురించి ప్రత్యేకత ఏంటండి?
దీని ప్రత్యేకత వాళ్ళే చెప్పారండి. వాళ్ళ చరిత్ర రాశారు. ఇంత ఇది ఉందా ఇక్కడ, అలాంటి విగ్రహం ఇంకెక్కడా లేదని.
ఇటువంటి విగ్రహం మరి ఎక్కడా లేదు అని చెప్పారు.
ఇక్కడ ఆ దేవస్థానం వాళ్ళు కూడా దాని మీద ఉంటాయి. అలాంటి విగ్రహం చాలా దిక్కులు తిరిగినా ఎక్కడా కూడా కనిపించలేదట. వాళ్ళు పెద్దోళ్ళు పరిశోధన చేశారు దీన్ని.
పెద్ద పెద్దోళ్ళు పురోహితులు అందరూ వచ్చి సేకండ్ కోటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో పరిశీలించి ఈ యొక్క విగ్రహాన్ని పరిశీలించారండి.
చూసి వాళ్ళు కూడా
పరిశీలించి ఎక్కడా లేదని సేకండ్ కోటేశ్వరరావు గారు స్వయంగా ఒక ప్రసంగంలో చెప్పారు.
మంచి
ఇది పిఠాపురం మండలం, పిఠాపురం నియోజకవర్గం, మల్లం గ్రామానికి చెందిన
మండలం కూడా కూడా
మండలం పిఠాపురం అండి.
మల్లం శివారు సుబ్బారాయుడు.
శ్రీ మల్లం శివారి సుబ్బారాయుడుపేట గుడి అండి. ఇక్కడ స్వామిగారి ఏం చెప్తే స్వామిగారికి మనం ఏం విజ్ఞప్తి చెప్పుకుంటే అన్నీ నెరవేరుతాయని ఇక్కడున్న ప్రజలు, సుబ్బారాయుడుపేట ప్రజలు, మల్లం ప్రజలు, పరిశుద్ధ పొరుగు ప్రజలు కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః. చాలా అందంగా ఇక్కడ ఏకధీటిగా ప్రజలందరూ సహకారం చేస్తారండి.
ప్రజల సహకారం. అదే ఆ బోర్డు కదా, ఆ బోర్డు దగ్గరికి వెళ్ళండి.
సుబ్బారావుపేట కూడా సుబ్బారావుపేట ప్రజలందరూ ఒక ఏకధీటిగా నిలిచి ఇక్కడ సుబ్బారావు షష్ఠి ఘనంగా
ఎంతమంది సహాయం ఉండేవాళ్ళు. అలా అలా కట్టడిగా అలా కట్టడిగా పద్ధతిగా చేస్తారు.
కట్టడిగా పద్ధతిగా చేస్తారండి. విరాళం ఇచ్చిన దాతలండి.
ఇరాలు వచ్చింది ఆప చాలా ఫోటో పెట్టి అయితే సరిపోద్ది. చదవాలంటే చాలా టైం. ఇక్కడ మణికంఠ గారు అభివృద్ధి అని
ఇక్కడ పంతులు గారు మణికంఠ గారండి, మల్లంలో ఉంటారు.
మణికంఠ వాళ్ళ అభివృద్ధి.
మణికంఠ గారే స్వయంగా దగ్గరుండి చూసుకుంటారు. గుడి అయితే చిన్న గుడిలాగా బయట కనిపిస్తుంది. ఇక్కడ లోపలికి వస్తే చాలా అందంగా ఉంటుంది గుడి. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ
చరిత్ర
చెప్పిన మాట చెప్పినట్టుగా నెరవేరుతుందని ప్రజలందరూ కోరుకుంటారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో కార్ల మీద వస్తారండి ఇక్కడికి.
మంగళవారం మంగళవారం
ఈ మంగళవారం మంగళవారం ప్రతి మంగళవారం కార్ల మీద ఈ స్వామివారి దగ్గరికి వస్తారు. ఇది కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి రావడం శాగంటి కోటేశ్వరరావు గారు చెప్పడం వల్ల ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గరికి అందరూ వస్తారండి. ఓం సుబ్రహ్మణ్య స్వామి ఆయ నమః. ఇక్కడ సుబ్బారావు సట్టినాడు సంతర్పణ జరిగింది కదండి,
ఫస్ట్ ఆ రోజు సంతర్పణ అంతేనండి, పదివేల మంది సంతర్పణ.
పదివేల మంది సంతర్పణ చేశారండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి చాలా చక్కగా చేసుకుంటాడండి.
ఆ పేటలో వాళ్ళు నలభై కుటుంబాల వాళ్ళు కూడా పైన ఎవరినారా కూడా సందా పుచ్చుకోకుండా మేమే చేస్తామండి.
బయట ఏమి చందా తీసుకోరండి?
తీసుకోరండి. మీరు ఏ దేవుడి దైవాలు దేవుడికి అయితేనే, అంతేగాని అడగం.
సరే,
మీ మీరు దైవం చదివితే ఇరాళంలో తీసుకుంటాం,
అదే ఎవరో స్వయంగా మీరు వచ్చి ఇబ్బంది పెట్టరు.
ఇబ్బంది పెట్టమండి.
ఎవరన్నా అడిగితే ఇలా చందా ఇస్తే మాత్రం తీసుకుని చదువుతారు.
తీసుకుంటాం తీసుకుంటాం దేవుడు చదివితేనే. అంతేగాని మళ్ళా వెళ్ళి సందాలో లాలో ఏమన్నా ఎలా ఉన్నట్టే లక్షల కొద్ది వస్తుంది అయితే అలా తీసుకోము.
సుబ్రహ్మణ్య స్వామి ఆయ నమః. ఇదండి సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర.
మొత్తం పది కుటుంబాల వాళ్ళేనండి మొత్తం ఇది వేసుకుంటుంటారు.
ఈ ఈ ఊర్లో చిన్న ఊరండి సుబ్బారావుపేట అంటే, మల్లం గ్రామానికి చెందిందండి, శివారు అంటారు.
యాభై కుటుంబాలు యాభై కుటుంబాలు
ఇంచుమించు పది కుటుంబాలు ఉంటాయండి.
యాభై కారణం చెప్పండి
మొత్తం యాభై కుటుంబాలు అంటండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆయ నమః. ఇంకా క్లియర్ ఏమిందండి, స్వామివారి పూల దండతో కప్పేస్తున్నారు. తర్వాత గేట్లు కూడా పూర్తిగా తీసలేవు.
చెప్తారా?
మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను.
మాట్లాడాలా లేకపోతే ఇవన్నీ కూడా మేము చేసింది.
ఇక్కడ సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారండి.
సీసీ కెమెరా ఉందా?
ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆయ నమః. స్వామివారు చాలా అద్భుతంగా ఇక్కడ కళలు నెరవేరుస్తారని అందరూ చెప్పుకుంటారండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః.
బ్యాంకులోకి వస్తే.